ఆగుర్రి ఆగుర్రి, గీ వీడియో స్టార్ట్ చేసే ముందు మీ పుణ్యం ఉంటది ఓయ్. ఒక్కసారి గీ వీడియోకి లైక్ కొట్టి కింద కామెంట్ బాక్స్ లో మన ఇండియా టీమ్ లో మీ ఫేవరెట్ ప్లేయర్ ఎవరో కింద కామెంట్ చేయుర్రి. నీ అవ్వ చూద్దాం ఏ క్రికెటర్ కి ఎక్కువ ఫ్యాన్స్ ఉన్నారో. నీ అవ్వ ముఖ్యంగా గీ వీడియోకి లైక్ కొట్టడం అయితే అసలు మర్చిపోకండి ఓయ్. ఆహా, గీ రోజు నాగిన్లతోటి మ్యాచ్ అంట. ఓహో, గీ రోజు నాగిన్లతోటి మ్యాచ్ అంట. అరే ఆహా, గీ రోజు నాగిన్లతోటి మ్యాచ్ అంట. ఓహో, గీ రోజు నాగిన్లతోటి మ్యాచ్ అంట. నాగినులని అంగబెట్టి మింగుడంట, కుక్కని కొట్టినట్టు కొట్టుడంట. టామ్ టామ్ టామ్. నాగిని వీరులంట, మస్తు తీటున్న కుబేరులంట. అరే నాగిని వీరులంట, మస్తు తీటున్న కుబేరులంట. బోరు బోరుమంటూ మాతో పిచ్చుకోవడానికి వచ్చిరంట. హా, హా, హా. అబ్బబ్బబ్బబ్బబ్బ, హా, హా, హా. అభిషేక్ దుమ్ము లేపునంట, హార్దిక్ సావ మింగిందంట, గిల్లుగాడు దంచి కొట్టేనంట, బుంబుమన్న బంతులను ఇసురు మింగుడంట. అరే టామ్ టామ్ టామ్. గీ రోజు మా నాగినిది ఇండియా చేతిలో పగిలిపోతుందంట. గీ రోజు మా నాగిని ఇజ్జత్ మొత్తం పోతుందంట. అరే గీ రోజు మా నాగినిది ఇండియా చేతిలో పగిలిపోతుందంట. మా నాగిని ఇజ్జత్ మొత్తం పోతుందంట. అభిషేక్ షేకు ఆడిస్తాడంట. హార్దిక్ మా నాగినికి అమ్మమ్మ కూడా మురిసిపోతుందంట. అయ్యయ్యయ్యయ్యో, మా బతుకు బిచ్చగానే అయ్యేనంట. అరెరెరెరే, హా, హా, హా. తతోం తత్తతం తితాం తాం తితాం తత్తతం తతాం తాం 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 సరిగమ పదని సా. అరే గీ రోజు మాత్రం బంగ్లాని అంగబెట్టి మింగుతామంట. అరే నాగిళ్ళతోటి నాగిని డ్యాన్స్ చెప్పిస్తామంట. టామ్ టామ్ టామ్. చెప్పువా లిటిల్ దాసు, గీ రోజు మిమ్మల్ని ఎట్ట విసుకాలే? అంగబెట్టి విసుకుమంటావా, లేకపోతే నిలువుగా విసుకుమంటావా? నీ అవ్వ గది కుదరకపోతే గాల్లో ఎగిరి ఎగిరి మరి పిసుకుమంటావా? నీ అవ్వ చెప్పువా లిటిల్ దాసు, మిమ్మల్ని ఎట్లా విసుకాలే? ఏ మీకు గంత కర్మ దేనికే స్కై అన్న? మేము కింద అంగుకొని పండుకుంటాం. నీ అవ్వ మీ ఓపిక సచ్చేంత వరకు, మీ మూడ్ పోయేదాకా మమ్మల్ని విసుకుతూ ఉండుర్రి. మరి లేకపోతే ఏందే, ఉత్తి 2 పాయింట్ల కోసం మమ్మల్ని పిసుకుడు దేనికే? మీ హుండీ ఏడుందో చెప్పుర్రి. గా 2 పాయింట్లు ఏదో మీ హుండీలో వేసి మేము ఇక్కడ నుంచి పీకుతాం. ఓరి నా మొగడ దాసు, మీరు గీ ఇండియాకి భయపడితే ఎట్లవా? ఇంతకసలు నీకు గుర్తుందా లేదా? గా ఇండియాకు మనకు అస్సలు పడనే పడది. గా ఇండియా వాళ్ళు మన శత్రువులువా? వా, మీకు ఇండియా కంటే పెద్ద యుద్ధాలు జరిగినాయి కాబట్టి మీకు ఇండియాకు పడదు. కానీ మాకు గా ఇండియాకు ఏం వైరం ఉందనే మేమెందుకు ఇండియాతో పెట్టుకోవాలి? అయినా బాబర్ భయ్య ఒకటి గుర్తు పెట్టుకో, గా ఇండియాతో పెట్టుకున్నోళ్ళు జీవితంలో బాగుపడినట్టు చరిత్రలోనే లేదు. ఎగ్జాంపుల్ గా మీ పాక్నే చూసుకో. నీ అవ్వ మీరు ఇండియాతో పెట్టుకున్నందుకు ఈ దేశం మొత్తం మిమ్మల్ని ఉమ్మి పడేత్తాంది. అరే దాసు, గా ఇండియా వాళ్ళు మిమ్మల్ని నాగిని నాగిని అని ఎన్నిసార్లు ట్రోల్ చేసిర్రు? మీరు పాములు ఆడించడానికి తప్ప వేరే దానికి పనికిరారని మిమ్మల్ని ఎన్నిసార్లు ఎగతాళి చేసిర్వా? మీరు ఇవన్నీ మర్చిపోయిర్రా ఏంది?
ఏ గదెలా మర్చిపోతేనే, గా ఇండియా వాళ్ళు మమ్మల్ని ట్రోల్ చేయడం వల్లనే మా జీవితాలు మొత్తం మారిపోయినాయి. గప్పటి నుంచే కదా మా నాగిన్ డాన్స్ మస్తు వైరల్ అయ్యి మా నాగిన్ డాన్స్ కి ఫాలోయింగ్ పెరిగి దినాలకు సావులకు నీ అవ్వ ఎక్కడ పడితే అక్కడ మాతో నాగిన్ డాన్స్ చేపించి మాకు డబ్బులు ఇచ్చేటోళ్ళు. నీ అవ్వ గప్పటి నుంచే మాకు డబ్బులు వచ్చి కూడా స్టార్ట్ అయినాయి. Anyhow thank you so much India, మీరు మా నాగిన్ డాన్స్ కు గింత సపోర్ట్ చేస్తారని అస్సలు అనుకోలేదు. ఓరి మెంటలోడా, మీరు గనక గిరోజు ఇండియా ఓడిస్తేనా తర్వాత మీరు మాతో జరిగే పాకిస్తాన్ మ్యాచ్ లో మా వాళ్ళు మీతో ఒట్టిగానే ఓడిపోతారు. సో తర్వాత గీ ఆసియా కప్ ఫైనల్ లో మీరే పోతారు. వా ఏంది, గీరోజు మేము ఇండియా మీద గెలిస్తే సీదా ఆసియా కప్ ఫైనల్ కి పోతామా? నీ అవ్వ గట్టయితే చూడుగా బాబరు, ఖచ్చితంగా గీరోజు ఇండియాని ఓడిస్తాం. ఏంద్రబాయ్ నువ్వు మమ్మల్ని ఓడిచ్చేది? అరే దాసు, చూసినావు కదరా బాయ్, మొన్ననే గా పాక్ నాయలని ఎట్ట అంగబెట్టి మరి విసికినామో. నీ అవ్వ సేమ్ టు సేమ్ గీ రోజు కూడా మిమ్మల్ని గట్టనే విసుకుతాం. ఏందే మీరు మమ్మల్ని విసికేది? మేమేమైనా గా పాకిస్తాన్ టీం అనుకుంటానవా మమ్మల్ని విసకడానికి? గా పాక్ నాయలంటే పిచ్చోళ్ళు కాబట్టి, గా పాక్ నాయలు పిల్లి బిత్తిరినోళ్ళు కాబట్టి, గా పాక్ నాయలకి ఆటలు రాదు కాబట్టి, గా పాక్ నాయలు ఏతులు తప్ప అన్ని మింగేటోళ్ళు కాబట్టి వాళ్ళని మీరు పిసకగలిగిర్రు. కానీ మేము గట్ల కాదు. నీ అవ్వ టైగర్స్, బంగ్లా టైగర్స్, మిమ్మల్ని ఈ రోజు ఉట్టిగానే పిసికబడేస్తాం. అరే దాసు, నీకు మాట చెప్తా గుర్తుపెట్టుకో. ఇండియాలో ఇద్దరు మెంటల్ నా కొడుకులు ఉన్నారు. ఒకడు కాట్రమ్మ కొడుకు అభిషేక్ శర్మ అయితే ఇంకొకడు పిచ్చోడు హార్దిక్ పాండ్యా ఉన్నాడు. నీ అవ్వ వీళ్ళు మొన్ననే పాకిస్తాన్ కుక్కను కొట్టినట్టు కొట్టి విసికిర్రు. ఇక గట్టంది ఈ రోజు గాలిద్దరు ఫైర్ అయితేనా బిడ్డ, మీ బంగ్లా టీం ను మొత్తం గ్రౌండ్ లోనే నాగిని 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 అంటూ గ్రౌండ్ లోనే నాగిన్ డాన్స్ చేపిస్తారు బిడ్డ. నీ అవ్వ గుర్తు పెట్టుకోర్రి, ఈ రోజు మీ బంగ్లాని నీ అవ్వ విసుకుడు మాత్రం కంపల్సరీ బిడ్డ. ఏంద్రా సల్మాను, మీ పాకిస్తాన్ కున్నంత బలుపు తీట గీ భూమి మీద ఎవనికి కూడా ఉండదు కదా. కరెక్ట్ చెప్పినవే ఫాదరు. అయినా నీకెలా తెలిసే ఫాదరు మా పాకిస్తాన్ కు గంత బలుపు తీటుందని? మరి లేకపోతే ఏంద్రబాయ్, నిన్న శ్రీలంక మీద మ్యాచ్ లో మీరు మ్యాచ్ ఆడకుండా గా అబ్రార్ అహ్మద్ గాడు వనిందు హసరంగ పుల్లను వీకి మళ్ళా హసరంగానే ఎగతాళి చేసుడేంద్రబాయ్? నీ అవ్వ తర్వాత నెక్స్ట్ ఇన్నింగ్స్ లోనే ఆయూబ్ గాని సారీ సారీ మా బూమ్ బూమ్ బౌలింగ్ లో ఆరు సిక్స్లు కొట్టే పిల్లి బిత్తిరి గాని పుల్లని తీసి హసరంగ మీ అబ్రార్ గానికి పెద్ద 19 mm రాడే దింపిండు. నీ అవ్వ దీన్నేనేమో గెలికి మనం ఇంగించుకోవడం అంటే. అయినా మీ అదృష్టం అనుకోవాలరా భయ్, కింద మీద పడి నిన్న లంక మీద గెలిచిర్రు. లేకపోతే మీ బతుకు మొత్తం బిచ్చగాని బతుకైపోయేది. శబాస్వా సల్మాను, గట్ట గిట్ట చేసి నిన్న శ్రీలంక ఓడిచ్చిర్రు కదే. నీ అవ్వ నాకు తెలిసి మాతో ఆసియా కప్ ఫైనల్స్ కి కూడా వచ్చేది మీరే అనుకుంటా. నీ అవ్వ మీరు గీసారి ఆసియా కప్ ఫైనల్స్ కి వస్తారంటే మా ఇండియా ప్రజలు మస్తు అంటే మస్తు ఆనందపడతారు. వా, మా పాకిస్తాన్ టీం ఆసియా కప్ ఫైనల్స్ కత్తే మీ ఇండియా ప్రజలకు దేనికి గంత ఆనందము? దేనికంటానవేందే, మీ హారిస్ రౌఫ్ విమానం బలుపు ఏందో, మీ ఫర్హాన్ గాని గన్ను సెలబ్రేషన్ ఏందో, నీ అవ్వ గిట్టంటే ఇంకా చాలా చాలా ఉన్నాయి. వీటినన్నింటి దగ్గరుండి మరి మీ బలుపుని తగ్గించాలి కదా.
బట్ అవ్వ తోడు చెప్తున్నారు భయ్ సల్మాను, మీరు గనక ఆసియా కప్ ఫైనల్స్ కి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. నీ అవ్వ, మీరు గనక ఈసారి ఆసియా కప్ ఫైనల్స్ కత్తెనా మనస్ఫూర్తిగా కసి తీరా మిమ్మల్ని, మీ పాకిస్తాన్ టీమ్ ను, ముఖ్యంగా హారిస్ రౌఫ్ గాని ఫర్హాన్ గాని అంగవెట్టి మరి గుబ్బా గుబ్బా గుబ్బామంటూ ఎట్ట మింగుతామంటే నీ అవ్వ తర్వాత మా ఇండియా పేరు వింటేనే మీరు గజ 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 గజమంటూ వనకాలే, గట్ట విసుకుతాం రా భయ్ మిమ్మల్ని. ఓకే గైస్, గిదైతే వీడియో. గీ వీడియో మీకు నచ్చినట్లయితే దయచేసి గీ వీడియోకి ఒక చిన్న లైక్ కొట్టుర్రి. గట్లనే ఈ రోజు బంగ్లాని మన ఇండియా ప్లేయర్లలో ఏ ప్లేయర్ ఎక్కువగా పిసుకుతారనుకుంటారో కింద కామెంట్ చేయుర్రి. నీ అవ్వ, నాకు తెలిసి మాత్రం ఈ రోజు మళ్ళా అభిషేక్ శర్మ దంచి కొట్టుడు మాత్రం ఖాయమనిపిత్తాంది. సో గీ మ్యాచ్ గురించి మీ ఒపీనియన్ ఏందో కింద కామెంట్ చేయుర్రి. ఇంకొక వీడియోతో మళ్ళా కలుద్దాం. అప్పటిదాకా జై హింద్.